నేడు నెల్లూరు నగరం నందు నెల్లూరు రూరల్ మండలం నవలాకుల తోటకు చెందిన సుభాన్ నగర్ గిరిజన కాలనీలో నివాసం ఉంటున్న ఇండ్ల రవి విజయమ్మ కుటుంబంపై గిరిజన నాయకుడు అని చెప్పుకునే కేసీ పెంచలయ్య, చంబేటి ఉష తదితరుడు 30 మంది జనాభాతో నేను లేని సమయంలో 2వ తేదీ సాయంత్రం దౌర్జన్యానికి పాల్పడుతూ నా ఇంటిపై దౌర్జన్యం చేశారని 2వ తేదీ సోషల్ మీడియాలో కేసీ పెంచలయ్యపై వచ్చిన కథనాన్ని నేను పోస్ట్ చేశాననే ఉద్దేశంతో నాపై నా కుటుంబంపై దౌర్జన్యం చేస్తున్నాడని, నాకు నా కుటుంబానికి ఏదైనా హాని జరిగితే దానికి పూర్తి బాధ్యత కేసీ పెంచలయ్య ఉషలదే అని తన ఆవేదన వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లాకు చెందిన గిరిజన యానాది కుల సంఘం నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఇటువంటి దాడులకు పాల్పడుతున్న కేసీ పెంచలయ్యపై కేసు నమోదు చేయాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు.
మొన్న 2వ తారీఖున శనివారం రోజున వాట్సాప్ గ్రూపుల్లో ఒక గిరిజన యానాది యువతకి అన్యాయం జరిగినట్లుగా ఒక మెసేజ్ నేను చదివాను. ఆ మెసేజ్లో ఈ యొక్క కేసీ పెంచలయ్య, చెంబేటి ఉష అనేవాళ్ళు ఆ యొక్క గిరిజన యువతకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద వచ్చినటువంటి అమౌంట్ని దాదాపు 8 లక్షల దాకా అమౌంట్ వస్తే అమ్మాయికి 1 లక్ష ఇచ్చి మిగతా 7 లక్షలు వీళ్ళు మిస్యూజ్ చేసినట్లుగా ఆ యొక్క మెసేజ్లో వచ్చింది. ఆ మెసేజ్ నేను చదివి ఇంకొక మెసేజ్ ఇంకొక గ్రూప్లోకి ఫార్వర్డ్ చేశాను. దానికి కేసీ పెంచలయ్య, చెంబేటి ఉషాలు ఆ మెసేజ్ని నేనే టైప్ చేసినట్లు, నేనే టైప్ చేసి వేరే గ్రూప్లోకి పెట్టినట్లుగా వాళ్ళు భావించి నా మీదకు నన్ను ఏదో ఒక రకంగా కొట్టాలనే ఉద్దేశంతో ఆ రోజున నా ఇంటికి రావడం జరిగింది. ఆ సమయంలో నేను ఇంటికాడ లేను. నేను లేని టైంలో నా భార్య పిల్లల్ని నానా విధాలుగా దుర్భషలాడారు. మా కాలనీలో ఉండే వాళ్ళందరూ కూడా చూసే విధంగా అమ్మాయిని చాలా విచక్షణారహితంగా ఒక మహిళను చూడకుండా అమ్మాయిని ఇబ్బంది పెట్టారు. కారణం ఈ యొక్క కేసీ పెంచలయ్య, చెంబేటి ఉషాలు ఈ యొక్క ఎస్సీ ఎస్టీ కేసులు కట్టించడం, వచ్చినటువంటి అమౌంట్లను వీళ్ళు దుర్వినియోగం చేయడం, వీళ్ళు బాధితులకి నిజంగా ఒక రూపాయి కూడా చెందకుండా వీళ్ళు ఆ యొక్క డబ్బుల్ని వాడుకోవడం జరుగుతూ ఉంది. ఇది గ్రూపుల్లో వచ్చిన తర్వాత నేను ప్రశ్నించినందుకు నన్ను ఈ విధంగా ఇబ్బంది పెట్టిన దానికి ఈ కేసీ పెంచలయ్య, చెంబేటి ఉషాలు ప్రయత్నం చేశారు.
2వ తేదీ నైటు 7 గంటలకి చెంబేటి ఉష, కేసీ పెంచలయ్య, ఉమన్ సతీష్, వీళ్ళు పొట్టెలి నాగరాజు వీళ్ళంతా ఒక 30 మందిని వేసుకొని మా కాలనీలోకి మా ఇంటి మీదకి వచ్చారు. వచ్చి ఇండ్ల రవి ఎక్కడా నన్ను అడిగారు. నేనుండి ఆయన లేడు, బయటికి వెళ్ళి ఉన్నాడు అని నేను చెప్పాను. అయినా కానీ ఎక్కడికి వెళ్ళాడు ఏంది కూడా నన్ను అడగకుండా ముందు వాడికి ఫోను చెయ్యి, ఎక్కడున్నాడో నీకు తెలుసు, నువ్వు ఫోను చెయ్యి, లేదా నువ్వు మమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళు, తీసుకువెళ్ళకపోతే నిన్ను చంపేస్తాం, నిన్ను కొడతాం, నిన్ను మాతో పాటు తీసుకెళ్తాం అని అన్నారు. కాబట్టి నేనేందంటే ఆయన ఎక్కడికి వెళ్ళారో తెలీదు, ఆయన ఇంకా కాసేపులకి వచ్చేస్తాడు, వచ్చిన వెంటనే మీరు మాట్లాడండి. కాబట్టి నాకు నా దగ్గర ఫోను లేదని అన్నా కూడా ఆమె చెంబేటి ఉష ఆమె ఏమనింది అంటే, నన్ను ఆడదాన్ని కూడా చూడకుండా, ఆమె ఆడమనిషి అయినా ఆమె నన్ను ఆడదాన్ని చూడకుండా నన్ను అడగలేని మాటలు, చెప్పలేని భాషలు ఆ రకంగా నన్ను అడిగింది. ఆమె కాలనీ వాళ్ళందరూ చూస్తున్నారు, చూస్తుండగా నేను అక్కడ ఉంటున్నాను, అందరూ చూస్తుండగా నన్ను చెప్పలేని మాటలు అవి, చెప్పలేని మాటలతో నన్ను అడిగారు. తర్వాత మళ్ళీ ఆయన సతీష్ ఆయన వచ్చాడు. అక్కడికి వచ్చి నువ్వేంది మాట్లాడుతున్నావు, ఒక ఆడదాన్ని కూడా చూడకుండా నువ్వేంది అసలు మాట్లాడుతున్నావు, నోరు మూయి అని నా మీదకి ఉషా, సతీష్ వీళ్ళు నా మీదకి కొట్టేదానికి పైకి వస్తున్నారు. పైకి నువ్వు చెప్పకపోతే నిన్ను తీసుకొని వెళ్ళిపోతాం, నిన్ను చంపేస్తాం, నిన్ను కొడతాం, ఎక్కడున్నాడో రవి ఎక్కడున్నాడో అని బూతులు అడుగుతున్నారు. ఎక్కడున్నాడో చెప్పు, నువ్వు చెప్పకపోతే నిన్ను తీసుకెళ్తాం, ముందు నువ్వు రా, బయటికి రా. నా మీదకి కొట్టేదానికి పైకి వస్తూనే ఉన్నారే కానీ ఆడదాన్ని కూడా చూడటం లేదు వచ్చిన మగవాళ్ళు కూడా. కాబట్టి నాకు, మా ఆయనకి, మా బిడ్డలకి వాళ్ళ వల్ల ప్రాణానికి హానిగా ఉంది. కాబట్టి మీరు నన్ను కాపాడాలి.
నాకు బీసీ వాళ్ళతో గొడవ అయ్యి వాపుడు గాయాలయ్యి ఎస్టీ కేసు కట్టించారు. ఆ కేసు కట్టిన దానికి 1.5 లక్ష డబ్బులు పడ్డాయి. ఈ సెంబేటి ఉషా, కేసీ పెంచలయ్య ఇద్దరు ఏం చేశారంటే, ఈ కేసు కట్టించాం కదా, నీకు అమౌంట్ పడింది కదా, నీకు అమౌంట్ పడింది, బ్యాంక్ అకౌంట్లో అవి తీసుకొని రమ్మని చెప్పారు. లైక్ బ్యాంక్ కాడికి వెళ్ళాను నేను. వెళ్ళి నాకు ఈ అసోసియేషన్ కింద డబ్బులు తీసుకొచ్చాను. తీసుకొచ్చినాక అసోసియేషన్ కట్టాలి డబ్బులు, ఈ మీకు చెందవు, ఈ గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చాయి, మేము దీంట్లో 60 మంది స్టాఫ్ ఉన్నాం దీంట్లోనూ, ఈ డబ్బులు వాళ్ళకి కట్టాలని చెప్పారు. నాకు నేనే తీసుకొచ్చి ఇచ్చాను వాళ్ళ చేతికి. అసోసియేషన్ అంటే ఏందక్క అని అడిగాను నేను. మేము తిరుగుతున్నాం కాబట్టి ఇది ఇట్లా మీ కేసులే కట్టిస్తున్నాం కాబట్టి అందుకని మేము ఈ డబ్బులు తీసుకొని అందరికీ ఇవ్వాలి, దీంట్లో తిరిగే వాళ్ళకి అందరికీ, ఈ కుల సంఘాలు అని చెప్పని తిరుగుతున్నాం కదా, ఈ డబ్బుల్ని మీటింగులకని మేము ఖర్చు పెడతాము అని చెప్పారు. సరే అలాగే ఖర్చు పెడతారేమో దానికే ఉపయోగిస్తారని చెప్పని నేను ఇచ్చాను డబ్బుల్ని. ఇచ్చినాక అసోసియేషన్ అంటే ఏందో లేదంట అసలు. ఏదన్నా కుల సంఘాల గురించి మాట్లాడేదానికి, ఏదన్నా బాధితుల గురించి మాట్లాడేదానికి, ఇట్లాంటి కేసుల గురించి అడగాలి, మేము సాధించుకోవాలి, మా కుల సంఘాలు తిరగాలి కాబట్టి అందువల్ల మేము చేస్తాం తిరుగుతామని చేయాలి కాబట్టి అందుకని మేము తిరుగుతున్నామని చెప్పారు. కానీ అన్నీ అబద్ధాలేనా అన్నీ. ఈ కేసీ పెంచలే కానీ ఉషా కానీ ఏం చేస్తున్నారంటే, ఇట్లాగేదన్నా ఇబ్బంది అయిందని వచ్చామనుకో, మన ఎస్టీలు మనకు అయిన పోయిన వాళ్ళని ఆ ప్రేమ ఆప్యాయత అంతా చూపించేది, నటించేది, చేసేది. ఇట్లా డబ్బులు మోసం చేసి డబ్బులు తీసుకునేది. ఆమెను నమ్మించి తీసుకెళ్ళి, నన్ను నమ్మించింది, తీసుకెళ్ళింది కోర్టు దగ్గరికి తీసుకెళ్ళి. నాకు జడ్జి ముందు కూడా ఏం చెప్పిందంటే, నాకు కొంచెం చెవుడు వినిపిదు, నాకు చదువు రాదు, దానివల్ల ఏం చేసిందంటే పేపర్లు తీసుకొచ్చి నా చేత సంతకాలు పెట్టించింది కోర్టు కాడ పెట్టించి జడ్జి ముందు తీసుకెళ్ళి నిలబెట్టింది నన్ను. నిలబెట్టలేక వాళ్ళు ఏమనుకున్నారంటే కేసు రాజీ పడటానికి అమ్మాయి ఇష్టపూర్వకంగా వచ్చిందని చెప్పి వాళ్ళు అనుకున్నారు. నాకు అసలు తెలీదు, కానీ కేసు రాజీ పడతానని చెప్పి అవతల పక్కన పార్టీ వాళ్ళ పక్క కూడా డబ్బులు తీసుకునింది, 70,000 తీసుకునింది వాళ్ళ దగ్గర. నా వచ్చి 1.5 లక్ష నా అకౌంట్లో పడితే ఈ కేసు మీద ఆ డబ్బులు కూడా తీసుకునింది. ఇప్పుడు ఏదన్నా అడుగుతున్న డబ్బులు ఇవి నా account, PAN card, Aadhaar card అవి ఇవ్వమని నేను అడుగుతుంటే నెంబర్ తీసి బ్లాక్లో పెట్టేది. నేను ఎప్పుడు ఇచ్చాను నీకు, నువ్వు డబ్బులు నీకే ఇచ్చేసాను, నువ్వే పడేసుకున్నావు ఎక్కడైనా అంటుంది. డబ్బులు అడుగుతుంటే అసలు సమాధానమే చెప్పట్లేదు, ఇంటికి పోయినా కానీ సమాధానం చెప్పట్లా. ఇట్లాగే కేసులు అవి పెడుతున్నాం అని చెప్పానని, అడుగుతున్నామని, మీడియాకి ఇస్తున్నామని, మా పరువు తీస్తున్నారు మీరు, మేము మీ చుట్టూ తిరిగి మీకు చేపిస్తే మమ్మల్ని ఇటు చేస్తున్నావా అని అడుగుతుంది. అదేమన్నా అంటే మనుషుల్ని తీసుకొచ్చి నా ఒక 30 మంది 40 మందిని తీసుకొచ్చారు, ఇంటి మీదకి వచ్చేస్తుంది. నా వల్ల అసలు మాకు అసలు ప్రాణాయు, మా డబ్బులు మోసం చేసి తీసుకునింది కాక ఇప్పుడు ఆమె వల్ల మళ్ళీ మాకు ప్రాణాయు వచ్చేసింది. ఎక్కడన్నా పోతే ఏం చేస్తుందా ఏం లేదా, ఎక్కడన్నా రౌడీని పెట్టి ఏమన్నా చంపించేస్తుందా అని మేము భయం వేస్తుంది. ఎక్కడన్నా తిరగాలని ఇంట్లో ఉన్నా కానీ భయం వేస్తుంది మాకు అసలు. వాళ్ళిద్దరి వల్ల ఏదన్నా జరిగిందంటే, ఆ కేసు గురించి నాకు ఏదన్నా జరిగిందంటే కేసీ పెంచలీ వల్ల జరగద్ది, ఉషా వల్ల జరగద్ది. ఈ డబ్బులు అడగతున్నామని అసలు ముఖ్యమైనది ఏంటంటే అసలు ఆమెకి దీని గురించి బయట పెడుతున్నాము, నల్లగర్లలోకి వచ్చాము, మా కుల పెద్దలకు చెప్పుకున్నామని అసలు ఆమె అంత టార్గెట్ అంతా మా మీద పెట్టింది. ఇప్పుడు ఏంటంటే మాకు కావాల్సింది ఏంటంటే కలెక్టర్ గారిని కానీ డిఎస్పీ గారిని కానీ మేము ఒకటే కోరుకుంటున్నాము, ఎస్పీ గారిని కూడా ఒకటే కోరుకుంటున్నాం మేము. మాకు ఆమె వల్ల ఏం హాని తగలకుండా చూడాలని, ఇట్లాంటి ఈ ఎస్టీలకి మేము న్యాయం చేస్తాము, చెందుతున్నాము అని చెప్పనని ఈ చట్టాలల్లో అసలు వాళ్ళిద్దరూ ఉండకూడదు. అసలు ఇట్లా మోసం చేస్తున్నారు కాబట్టి నేను ఒక్కదానే కాదు, ఇట్లా నా గురించి చాలా మందిని మోసం చేశారు ఇట్లాగేను. అందరు డబ్బులు ఇట్లాగే తీసేసుకునిండ్రు. వాళ్ళని అసలు వాళ్ళిద్దరిని తీసేయాలి దాంట్లో ఏంచి. వాళ్ళు అసలు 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 కులం మా కులం కూడా కదా ఉషాదత్తే నాకు తెలిసి. ఆమె బీసీలో మరి ఏందో తెలీదు, కానీ మా కులాలు అని చెప్పని తిరుగుతుంది. మా కుల నాయకురాలు నేను ఇట్లా చేస్తాను అని చెప్పని తిరుగుతుంది. అసలు మా కులంలో మనిషే కాదు ఆమె. అసలు ఆమెను అసలు తీసేసేయాలి. కేసీ పెంచలేని కూడా తొలగేసి చేసేయాలి. ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా కేసీ పెంచలి ఇట్టే చేస్తున్నాడని, ఇట్లాగే మోసాలు చేస్తున్నాడని తీసేశారు ఆయన. అసలు ఇప్పుడు కూడా ఇట్లాంటి అసలు చేయకూడదు. అసలు ఏ కేసులో ఆయన కట్టకూడదు. ఆయన తీసుకొచ్చినా కానీ ఏ గవర్నమెంట్ కూడా స్పందించకూడదు. అసలు పక్కా పక్కా ఫ్రాడ్ వాళ్ళిద్దరూ. ఇట్లాగే ఇట్లాగే ఇలా అన్ని ప్రతి ఒక్కటి ఇట్లాగే చేస్తున్నారు. ఎవరిని కూడా ఇట్లాగే మోసం చేస్తున్నారు. దయచేసి వాళ్ళని ఒకటే కోరుకుంటున్నా నేను, మాకు వచ్చిన డబ్బులు మాకే వచ్చి ఇప్పించండి దయచేసి. కానీ ఇట్లాంటి వాళ్ళు మాత్రం ఈ పదవిలో ఉండి కాకండి, తీసేసేయండి.